Back to our Apple Square channel. ఎవరైతే మన యాపిల్ స్క్వేర్ ఛానల్ని ముందుగా చూస్తున్నారో, మొదటగా చూస్తున్నారో, మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా తెలంగాణ గవర్నమెంట్ యొక్క ఎస్ఎస్సి బోర్డు యొక్క ఫలితాలు ప్రకటించడానికి రంగం సిద్ధం చేశారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ యొక్క రిజల్ట్ వచ్చి చాలా రోజులైంది కాబట్టి తెలంగాణ విద్యార్థులు కూడా వెయ్యి కళ్ళతో వాళ్ళ యొక్క రిజల్ట్ కోసము, వాళ్ళ యొక్క ప్రతిభను చూసుకోవడం కోసం ఎంతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నమాట వాస్తవం. దీనిలో భాగంగా రేపు అంటే ముప్పయో తారీఖు అనగా ఉదయం పదకొండు గంటలకు రిజల్ట్ అనౌన్స్ చేయడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ యొక్క రిజల్ట్ యొక్క సైట్లు గమనించినట్లయితే B S E dot Telangana dot G O V dot ఇన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. లేకపోతే B S E result dot Telangana dot G O V డాట్లో మీరు రిజల్ట్ను చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ వస్తాయి, enter date of birth or hall ticket number. ఈ రెండింటిలో ఏదో ఒకటి కానీ మీరు ఎంటర్ చేసుకుని చేసినట్లయితే మీకు రిజల్ట్ డిస్ప్లే అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత వచ్చేసి రీవాల్యుయేషన్ డేట్స్ కానీ ఏమన్నా అప్డేట్ డేట్స్ కానీ ఆ డేట్స్ గవర్నమెంట్ మళ్ళా ప్రకటిస్తారు. అప్పుడు లోపల ఎవరైతే మార్కులు కొంతమందికి తక్కువ వస్తే కొంతమందికి ఎక్కువ వస్తాయి. ఎలా వచ్చినా సరే విద్యార్థులు ఎలా ఉండాలంటే పాజిటివ్గా తీసుకోవడానికి రెడీగా ఉండాలి. మెయిన్గా కంపేర్ చేసుకొని చేసుకోవద్దు. తల్లిదండ్రులు కూడా వారికి ఇన్ని మార్కులు వచ్చాయి, మీకు తక్కువ వచ్చాయని పిల్లల్ని డిసప్పాయింట్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు మన ముందు కొంచెం నార్మల్గా ఉంటారు, కానీ లోపల కొంచెం దిగులుతోనే ఉంటారు. కాబట్టి వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లోనూ డిస్కరేజ్ చేయొద్దు. ఎన్ని మార్కులు వచ్చినా ఎంకరేజ్ చేసి మీరు వెన్నుతట్టి ప్రోత్సహించినట్లయితే వాళ్ళు టెన్త్ స్టాండర్డ్లో కొంచెం అటు ఇటు వచ్చినా సరే ఇంకా అప్కమింగ్ డేస్లో వాళ్ళు మంచిగా సాధించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పిల్లల్ని దయచేసి డిస్కరేజ్ చేయొద్దు. అదేవిధంగా మీ యొక్క పిల్లలకి మరియు మంచి రిజల్ట్ రావాలని కోరుకుంటూ మా యొక్క Apple Squares తరపున ఆల్ the best తెలుపుకుంటూ thanks for watching and for more videos subscribe our channel Apple Squares. Thank you very much.